నలఈర నడిమి కట్టు ఎపకాయ సుక్క బొట్టు, నలఈర నడిమి కట్టు ఎపకాయ సుక్క బొట్టు, నిన్నేలకుంటే ఒట్టమో నా ముద్దుల శ్యామల, నిన్నేలకుంటే ఒట్టమో నా ముద్దుల శ్యామల. జామ చెట్టు కాడ వాజాల తీసిన కాడ, జామ చెట్టు కాడ వాజాల తీసిన కాడ, మనకు జోడులున్నట్టాయనే నా ముద్దుల శ్యామల, మన జోడులున్నట్టాయనే నా ముద్దుల శ్యామల. మోటాకు మోట కడతా మోకైన సీటి కొడతా, మోటాకు మోట కడతా మోకైన సీటి కొడతా, నీ మీద పాటి కడతానే నా ముద్దుల శ్యామల, నీ మీద పాటి కడతానే నా ముద్దుల శ్యామల. పేరు పేరు బండ పేరైన రాసబండ, పేరు పేరు బండ పేరైన రాసబండ, నీ పెండ్లి మగడు రండనే నా ముద్దుల శ్యామల, నీ పెండ్లి మగడు రండనే నా ముద్దుల శ్యామల. జామ చెట్టు కాడ వాజాల తీసిన కాడ, జామ చెట్టు కాడ వాజాల తీసిన కాడ, మనకు జోడులు నట్టాయనే నా ముద్దుల శ్యామల, మన జోడులు నట్టాయనే నా ముద్దుల శ్యామల. శుద్ధబాయి కాడ వా సద్ది ఇప్పిన కాడ, శుద్ధబాయి కాడ వా సద్ది ఇప్పిన కాడ, మన సద్దు తిన్నట్టాయనే నా ముద్దుల శ్యామల, మనం సద్దు తిన్నట్టాయనే నా ముద్దుల శ్యామల.